హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత Tanuja గారిని ఇమ్మాన్యుయల్ నామినేట్ చేసిన తర్వాత ఆమె బిహేవియర్ చూసారా? నిజంగా ఇప్పటి వరకు ఇమ్మాన్యుయల్ చాలాసార్లు సంజనా గారిని అమ్మ అని మాత్రమే అంటాడు, మిగిలిన తిట్లన్నీ తిడతాడు. అసలు ఆమెకి ఏ విషయంలో హెల్ప్ చేయడు. అంటే హెల్ప్ చేసినా చేయకపోయినా జస్ట్ ఆ వాటర్ టాస్క్లో మాత్రం ఆమె కోసం కష్టపడ్డాడు. ఆ ఒకటే అక్కడ కూడా ఏంటి, కొన్ని అటుపోతాడు, కాస్త రిలాక్స్ అవుతాడు పాపం. అంటే తనని గెలిపించాలనుకున్నాడు, కానీ ఆమె గెలవదని కూడా తెలుసు. ఎందుకంటే భరణి గారు ఉన్నారు కాబట్టి Tanuja వైపు ఎవ్వరూ రారు. ఈ అమ్మాయి అది గ్రహించుకోలేక నాకెవ్వరూ హెల్ప్ చేయలేదు, ఓన్లీ భరణి గారు మాత్రమే చేశారన్న భ్రమలోనే ఇంకా ఉంది. ఇంకా అందుకే కళ్యాణ్కి కూడా ఏం చెప్తుంది, ఆ ఇమ్మాన్యుయల్ నాకేం చేశాడు అసలు అని చెప్పేసి ఆ కళ్యాణ్తో చెప్తూ ఉంటే కళ్యాణ్ మాత్రం నిజంగానే ఇమ్ము కోసం చాలా స్టాండ్ తీసుకున్నాడు. నీకేంటి అసలు ఏమీ అర్థం కాదా, బెడ్ టాస్క్లో ఇమ్మాన్యుయలే కదా నీకు స్టాండ్ తీసుకుంటే వాడేం తీసుకున్నాడు, భరణి గారే కదా ఉన్నారు అంటే, లేదు అక్కడ నేను Tanujaని తీయను అని ఇమ్మాన్యుయల్ నీకోసం నిలబడ్డాడు, అది కనిపించట్లేదా అనగానే ఆ అమ్మాయి ఏం చేసింది, మాట మార్చేసింది. ఏ ఉండు నేను వేరే చెప్తున్నాను కదా అని అక్కడ కోప్పడింది కదా. అప్పటి వరకు ఇమ్మాన్యుయల్ గురించి కంటిన్యూస్గా చెప్తున్న అమ్మాయి ఇక ఇమ్మాన్యుయల్ ఏం తప్పు చేయలేదు, అది నువ్వు గ్రహించలేకపోతున్నావని ఎప్పుడైతే కళ్యాణ్ అన్నాడో అప్పుడు మర్మరింగ్ స్టార్ట్ అయిపోయింది. ఆ అదా అదా అట్లా కాదు అట్లా కాదు, లేదు నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అబ్బాయిని అనగానే ఇక తన కోపం వచ్చేసి నువ్వు కూడా ఏంటి అన్నట్టుగా నింది. అంటే ఈ అమ్మాయికి అర్థం చేసుకోవడంలో చాలా అంటే చాలా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటుంది ఇమ్మాన్యుయల్ని. చాలాసార్లు తను హెల్ప్ చేశాడు, అందరూ కూడా హెల్ప్ చేశారండి ఆల్మోస్ట్ ఇంట్లో అమ్మాయికి. కానీ ఈ అమ్మాయి ఏంటంటే అందరూ ఈ అమ్మాయి చుట్టూరు ఉండాలి, ఈ అమ్మాయికి అగేనెస్ట్గా ఎవరు వెళ్ళకూడదు, ఎవరైనా గట్టిగా మాట్లాడే వాళ్ళు కూడా ఈ అమ్మాయితో పాటు ఉంటేనే ఈ అమ్మాయి సేఫ్గా ఉంటుందని కొద్దిగా సేఫ్ గేమ్ అయితే ఆడుతుంది. What ever ఏది ఏమైనా ఎవరి గేమ్ ట్రిక్స్ వాళ్ళకున్నాయి కాబట్టి ఇక ఓటింగ్లో ఈమె అయితే అసలు దూసుకుపోతుందంట. ఇక భరణి గారు వచ్చిన తర్వాత కూడా ఆల్రెడీ ఆయనకి సంజన అలాగే ఇమ్మాన్యుయల్ మీద పీకల దాకా కోపం ఉంది. ఆయన నామినేషన్లో సంజనా గారిని వేసేసి ఇమ్మాన్యుయల్కి కూడా కోటింగ్ అయితే ఇచ్చేశాడు. అంటే అంటే అంటున్నట్టుగా చెప్పి చెప్పనట్టుగా మాటలతోనే సూటిపోటి మాటలతో బాగా పొడి చేశాడు. ఇక రాగానే నాన్న చూసావు కదా నాన్న, ఆయన దగ్గర అస్త్రం పెట్టుకొని నీకు ఇవ్వలేదు నాన్న, ఆ మాధురి గారు అడిగితే రాముని సేవ్ చేద్దామని ఇవ్వలేదని చెప్పి అని ఈయన కూడా చెప్పే ఈమె కూడా చెప్పేసింది. ఇక భరణి గారు అన్నారు, నాకు తెలుసమ్మా వీళ్ళంతా నాటకాలు ఆడుతున్నారని, అందుకే నేను ఎవరిని నమ్మట్లేదని ఆయన చెప్పాడు. ఈ అమ్మాయి వచ్చినప్పటి నుంచి అందరికీ కూడా ఇమ్మాన్యుయల్ మీద ఎన్ని బ్యాక్ బిచ్చింగ్ చేస్తుందండి. ఇక ఈరోజు గేమ్లో ఆయన కోసమే ఆడాడు ఇమ్మాన్యుయల్. ఈ గేమ్సే అంతా అందరూ ఎవరికి వాళ్ళు ఫేస్ చేయాల్సిందే కదా ఇట్లాంటి సిచ్యువేషను.
ప్రతిసారి నీ నీకు బాండింగ్ లేదా, నీకు బాండింగ్ లేదా అని ఆ సంజనా గారు నన్నే అంటున్నారు నాన్న, నా కోసం నువ్వు వెళ్ళిపోయావా నాన్న అని చెప్పి ఏడుస్తుంటే ఈమె ఈమె కోసమే వెళ్ళిందని ఆమె చెప్పలేదు. బాండింగ్స్ ఎక్కువ పెట్టేసుకొని ఆ భారంతో మీరు వెళ్ళిపోయారని చెప్పారు, అంతేగాని తనూజ బాండింగ్ వల్ల వెళ్ళిపోయారని ఎవరూ చెప్పలేదు కదా. ఈమె సింపతి గేమ్ లాగా నాకైతే అనిపించింది. బట్ అందరికీ ఆమె గేమ్ అంటే ఇష్టమే కాబట్టి ఆమెకి ఓటింగ్ వేసేవాళ్ళు వేసుకోండి, కాదని చెప్పట్లే. కానీ ఇలాగా తప్పుగా తనని సహాయం చేసిన వాళ్ళ గురించి కూడా ఇలా చెప్పడం అయితే తప్పుగా అనిపించింది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.